అందులో ఒకటి ఏంటంటే, కాలము ముందా యేసుక్రీస్తు ముందా? కాలము అనేది దేవునికి అవసరం లేదు. కాలం అనేది ఎవరికి అవసరం అంటే మనుషులకు అవసరం. ఎందుకంటే ఈ ప్రకృతిలో చూడండి, ఒక లిక్విడ్ను కొలవాలంటే ఎలా కొలుస్తాం? లీటర్స్లో కొలుస్తాం. ఒక ఘన పదార్థాన్ని కొలవాలంటే కేజీలలో కొలుస్తాం. వేగాన్ని కొలవాలంటే కిలోమీటర్స్లో కొలుస్తాం. అలాగా ప్రతి దాన్ని దాని పరిమాణాన్ని కొలవడానికి ఏముంటుందంటే ఒకటి ఉంటుంది. అలాగే మనుషుని యొక్క జీవిత కాలాన్ని కొలవాలంటే, మనుషుని ఆయుష్కాలం కొలవాలంటే దాన్ని దేవుడు ఎలా కొలుస్తాడు? కాలమానంతో కొలుస్తాడు. కాలం అనేది మనిషికి అవసరం, కాలం అనేది దేవునికి అవసరం లేదు. ఈ ప్రశ్న ఎట్లా రావాలంటే, కాలము ముందా మనిషి ముందా అని ఈ ప్రశ్న రావాలి. ఈ ప్రశ్న మనిషికి వేస్తే బాగుంటుంది. కాలము ముందా మనిషి ముందా? కాలం ముందా దేవుడు ముందా అంటే ఏం చెప్తాం ఆడ? అర్థమైందా? కాలం ముందా యేసుక్రీస్తు ముందా? కాలం అనేది కలిగించబడింది, కలగజేయబడింది కాలం. కాలాన్ని కలిగించిన వాడు యేసుక్రీస్తు. అర్థమైందా? యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఏముంటది?
ఆదియందు వాక్యము
ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను.
వాక్యము దేవుని యొద్ద ఉండెను. వాక్యము దేవుడై ఆయన ఆదియందు
యేసుక్రీస్తు ఆది యందు దేవుని యొద్ద ఉండెను.
ఆదియందు దేవుని యొద్ద ఉండెను. సమస్తమును ఆయన మూలముగా కలిగెను.
సమస్తము
ఆయన మూలముగా కలిగెను.
యేసుక్రీస్తు మూలముగా కలిగెను.
కలిగి ఉన్న ఏదియు
కలిగి ఉన్నదేదియు యేసుక్రీస్తు లేకుండా కలగలేదు, వాక్యము లేకుండా కలగలేదు.
ఆయన కలగలేదు.
ఇది ఇంకా మంచి బెటర్. కలిగి ఉన్నదేదియు వాక్యము లేకుండా కలగలేదు.
కలగలేదు.
సమస్తము వాక్యమును బట్టి, వాక్యము ద్వారా, వాక్యము వలన కలిగింది. కలిగి ఉన్నదేదియు వాక్యము లేకుండా కలగలేదు. కాలము కూడా కాలము కూడా ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనంలోనికి మనం వెళితే ఏముంటది అక్కడ?
ఆది ఆదియందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను.
ఆదియందు దేవుడు భూమిని ఆకాశమును, అది ఆదియందు, ఆదికాండము మొదటి అధ్యాయము మొదటి వచనం.
భూమిని ఆకాశం సృజించెను. ఆదియందు
ఆదియందు దేవుడు భూమిని ఆకాశమును సృష్టించెను. ఎప్పుడు సృష్టించాడు? ఆది. ఆది అంటే కాలం.
ఆరంభం.
అది ఏం ఆరంభమైంది?
సృష్టి
ఈ ప్రకృతి ఆరంభమైంది, ఈ విశ్వం ఆరంభమైంది. విశ్వముతో పాటు కాలం కూడా ఆరంభమైంది. ఆది అనేది కాలం. ఆది అంటే ఆరంభం, ప్రారంభం. ఏం ప్రారంభం? ప్రతిదీ ఆకాశమందున్నవియు భూమి అందున్నవియు, ఇంకా వాటి వలన కలిగే కాలము. వేటి వలన కలిగే కాలము?
ఆది సృజించెను.
ఆదికాండంలోనే మొదటి అధ్యాయంలో, ఆదికాండము మొదటి అధ్యాయము పద్నాలుగు వచనం, దేవుడు పగటిని రాత్రిని వేరుపరచునట్లు ఆకాశ విశాలమందు జ్యోతులను కలుగునుగాక అనియు అవి సూచనలు సూచనలను కాలములను దిన సంవత్సరములను సూచించుటకై యుండునుగాక అనియు దేవుడు వాటిని చేశాడంట. రాత్రిని ఏలుటకు చిన్న జ్యోతి, పగటిని ఏలుటకు పెద్ద జ్యోతి. అంటే ఏం చేశాడు? ఏం చూపిస్తున్నాయంట?
కాలములు
దినములు, కాలములు, సంవత్సరాలు.
కాలము సంవత్సరం
దినము అంటే సూర్యుడు చంద్రుడు తిరిగితే కదా.
రెండు
సూర్యుడు తిరిగితే ఏం ఏర్పడుతుంది? దినము ఏర్పడుతుంది. దినాలు కలిస్తే కాలాలు ఏర్పడుతున్నాయి.
నెలలు.
కాలాలు కలిస్తే సంవత్సరాలు ఏర్పడుతున్నాయి. ఎప్పుడు ఇవి దేని వలన కలిగింది కాలం? ప్రకృతి. ఈ చక్రం ప్రకృతి చక్రం. ప్రకృతి చక్రం తిరుగుతుంటే కాలమానం ఏర్పడుతుంది. ప్రకృతి చక్రం తిరుగుతుంటే కాలమానం ఏర్పడుతుంది.
ప్రకృతి లేనప్పుడు కాలం లేదు, విశ్వం లేనప్పుడు కాలం లేదు, విశ్వం లేనప్పుడు కాలం లేదు. విశ్వం తిరుగుతుంటేనే కాలం, ప్రకృతి చక్రం తిరుగుతుంటేనే కాలచక్రం ఏర్పడుతుంది, నడుస్తుంది.
కాలము.
అందుకని యెహోషువ గ్రంథంలో ప్రకృతి స్తంభించిపోయింది. యెహోషువ ప్రార్థన చేస్తే సూర్యుడు ఆగిపోయిండు, చంద్రుడు ఆగిపోయిండు. అక్కడ ఏమైపోయింది? కాలం స్తంభించింది. ప్రకృతి నడిస్తేనే, తిరిగితేనే కాలం ఏర్పడుతుంది. ప్రకృతి తిరగకపోతే కాలం ఏర్పడదు. మనం మొదటి నుంచి చూసుకుంటూ వస్తుంటే మొదటి దినం, రెండో దినం, మూడవ దినం, సూర్యుడు చంద్రుడు ఈ తిరిగితే, ప్రకృతి తిరిగితే, కాలచక్రం తిరిగితే, ప్రకృతి చక్రం తిరిగితే కాలచక్రం ఏర్పడుతుంది. విశ్వదినాలుంటాయి. అంటే ఈ విశ్వం తిరుగుతుంటే ఏమేర్పడుతున్నాయి? విశ్వదినాలు ఏర్పడుతున్నాయి. కాల అంటే ఈ ప్రకృతి కాలానికి ముందు సూర్యుడు చంద్రుడు లేక మునుపేముంది? విశ్వం ఉంది. అవి విశ్వదినాలు. విశ్వం తిరుగుతూ ఉన్నప్పుడు విశ్వదినాలు ఏర్పడ్డాయి. సూర్యుడు చంద్రుడు కలగజేయబడిన తర్వాతకి సూర్యుడు చంద్రుడు తిరుగుతుంటే భూమి మీద దినాలు ఏర్పడ్డాయి. అంటే కాలము అనేది కాలము అనేది ఎవరు కలగజేసింది? యేసుక్రీస్తు కలగజేసింది. అర్థమైందా? ఎలా కలగజేశాడు? కలిగి ఉన్నదేదియు వాక్యము లేకుండా కలగలేదు, వాక్యము ద్వారానే కలిగినాయి. హెబ్రీలకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయానికి వెళ్తే మనం అక్కడ ఒక మంచి మాట ఉంటుంది. హెబ్రీలకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం మూడవ వచనం, ప్రపంచములు దేవుని వాక్యము వలన నిర్మాణమైనవియు, అందును బట్టి అదృశ్యమైనది కనపడేడి పదార్థములచే నిర్మింపబడలేదనియు విశ్వాసము చేత గ్రహించుకొనుచున్నాము.
ప్రపంచము
ప్రపంచములు దేని చేత?
దేవుని వాక్యం
వాక్యము. వాక్యం అంటే ఎవరు? యేసుక్రీస్తే. అంటే ఈ విశ్వము దేని వలన, దేనిని బట్టి, దేని ద్వారా సృష్టించబడ్డాయి? వాక్యం. ఈ ప్రకృతి చక్రం తిరిగితేనే కాలం అనేది ఏర్పడ్డది.
ఎందుకు ఈ కాలాన్ని పెట్టిండు అంటే, ఈ ప్రకృతి ఎవరి కోసం ఉంది? ప్రకృతి మనిషి కోసం ఉంది. ఈ ప్రకృతిలో దేవుడు మనిషిని పెట్టిండు, ఆ మనిషికి ఆయుష్కాలాన్ని పెట్టిండు. ఆ ఆయుష్కాల పరిమాణాన్ని కొలవడానికి కాలం ఉంది. అందుకే యోబు గ్రంథంలో అంటాడు, యోబు గ్రంథం పద్నాలుగో అధ్యాయం ఐదవ వచనం, నరుల ఆయుష్కాలము పరిమితి గలది. నరుల ఆయుష్కాలము ఎంత?
పరిమితి కలది.
నరుల ఆయుష్కాల పరిమితి, నరుల ఆయుష్కాలము డెబ్బది సంవత్సరములు, అధిక బలం ఉంటే
ఎనభై సంవత్సరాలు.
దేవుడు నరులకు ఆయుష్ కాలాన్ని ఏం చేశాడు? నియమించాడు. దేవుడు నియమించిన ఆయుష్ కాలాన్ని ఏ ఒక్కరు కూడా మించి పోజాలరు. ఆ కాలాన్ని, ఆయుష్ కాలాన్ని దేనితో కొలుస్తున్నాడు? కాలచక్రంతో కొలుస్తున్నాడు. ప్రకృతి చక్రం తిరుగుతుంటే దినం ఏర్పడుతుంది, దినాలు ఏర్పడుతుంటే మాసాలు, కాలములు, సంవత్సరములు, సంవత్సరములతో నీ ఆయుష్ కాలాన్ని దేవుడు కొలుస్తున్నాడు. డెబ్బై సంవత్సరాలు అయిపోయిందా, ఎనభై సంవత్సరాలు అయిపోయిందా, నీకు దేవుడు ఇచ్చిన ఆయుష్ కాలాన్ని ప్రకృతి చక్రంతో కొలుస్తున్నాడు. ఎందుకంటే ప్రకృతి చక్రం తిరుగుతుంటే కాలమానం ఏర్పడుతుంది. కాలము మనిషి ఆయుష్ కాలాన్ని లెక్కించడం కోసం దేవుడు ప్రకృతి చక్రంలో కాలాన్ని పెట్టాడు. అర్థమైందా? కాలం అనేది మన కోసం, మనుషుల కోసం నిర్మించబడ్డది, సృష్టించబడ్డది. మనం ఈ అంతమైపోయినప్పుడు, ఈ ప్రకృతి అంతమైపోయినప్పుడు కాలం అంతమైపోతుంది. కాలానికి ముందున్నాడు, దాన్ని ఏమన్నారు అంటే అనాది అని అన్నారు. ఏంటిది? అనాది అని అంటారు. ఆదికి ముందున్నది ఏంటిది? అనాది. అంటే మనం గుర్తుపెట్టుకోవాలి ఒక విషయం. ఏ విషయం గుర్తుపెట్టుకోవాలంటే, కాలము ముందా, కాలము ముందా యేసుక్రీస్తు ముందా అంటే కాలాన్ని కలగజేసిన వాడు యేసుక్రీస్తు. కాలము ముందా యేసుక్రీస్తు ముందా అని అనటం కంటే కాలము ముందా మనిషి ముందా అని అనటం కరెక్ట్. ఎందుకంటే కాలం ఏర్పడిన తర్వాతకి మనిషి వచ్చిండు. కాలం మనిషి కోసం ఉంది కానీ కాలం ఎవరి కోసం ఉంది? మనిషి కోసం ఉంది. అంటే మనిషి కాలాన్ని లెక్కించడానికి ప్రకృతి తిరుగుతుంది, అంతేనా? మనిషి జీ ఆయుష్కాలం లెక్కించడానికి ప్రకృతి తిరుగుతుంది. అంటే కాలం ముందా యేసుక్రీస్తు ముందా అంటే అసలు యేసుక్రీస్తు ఉన్నప్పుడు కాలం అనేదే లేదు, అనాది. అనాది అంటే ఆది కాలం అనేది లే లేని స్థితి. అది కాలం అనేది లేదు, ఆది అనేది లేదు, ఆరంభం అనేది లేదు. ఆయన అలా ఉన్నాడు. దాన్ని ఏమంటారంటే అనాది. యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్న మాట శిష్యులతో, అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయం ఏడవ వచనం, కాలములను సమయములను తండ్రి తన స్వాధీనమందుంచుకొని ఉన్నాడు, వాటిని తెలుసుకొనుట మీ పని కాదు. అర్థమైందా?